ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
30 ఏళ్ల పోరాట త్యాగ ఫలితంగా నేడు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా విజయం సాధించామని మన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు పల్లాల శ్రీనివాసులు తెలిపారు. శుక్రవారం నెల్లూరు రూరల్ రామకోట నగర్లో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసము రాజీ లేని పోరాటం చేస్తున్నామన్నారు. ఈ పోరాటంలో ఎంతోమంది మాదిగలు ప్రాణాలను సైతం త్యాగం చేశారన్నారు. నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సానుకూలంగా ఉండడంతో పాటు సుప్రీంకోర్టులో కూడా తమకు అనుకూలంగా తీర్పు వచ్చిందన్నారు. మాదిగల చిరకాల కోరిక నెరవేరిందని, ఏబీసీడీ వర్గీకరణలతో మాదిగల ఉపకులాలకు న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పల్లాల సునీత, వన్నం కుమార్, గుడిపాటి మోహన్, కళ్యాణ్, ఉయ్యూరు శ్రీనివాసులు, పి ఏడుకొండలు, మురళి, పి ప్రసాద్, పెంచలయ్య, ఆదిశేషయ్య, మట్టం హరి తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం.
రోడ్డు పక్కనే, మెయిన్ రోడ్లోనే
అంబేద్కర్ ఆశయాలు.
అంబేద్కర్ గారికి పాలాభిషేకం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. ఇస్తున్నారా? ఇదో తీయే. కొద్ది కొద్ది రాదు బ్రదర్.
ఫోటోలు తీయండి.
అంబేద్కర్. మిత్రులారా, ఈరోజు మేమంతా కూడా ఇంత ఆనందోత్సవంతో ఇక్కడ రావడం కారణం ఏంటంటే,
మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ముఖ్య ఉద్దేశం, సుమారు గత 30 సంవత్సరముల నుంచి మాదిగ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నాం మాదిగలు. ఈ వర్గీకరణ కోసం ఎంతో మాదిగ అమరవీరులు వాళ్ళు ప్రాణ త్యాగాలు చేశారు, జైల్లో మగ్గిపోయారు, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళు కుటుంబాలు రోడ్డును పడ్డాయి. మాదిగ జాతి కోసం, మాదిగ జాతి ఉపకులాల కోసం పోరాటం చేసిన అమరవీరులకు ఒక్కసారి మనందరం జోహార్ జోహార్ అమరవీరులకు జోహార్.
జోహార్
ఎందుకంటే ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము చేసే పోరాటాలలో మీడియా మిత్రులు అందరూ వాళ్ళు మా కోసం ఒక ప్రభుత్వానికి మాకు వారధిలాగా వాళ్ళు పనిచేసి మా ఉద్యమాన్ని ఈరోజు మేమెంత కృషి చేస్తున్నామో ఆ కృషిని వాళ్ళు ప్రభుత్వానికి తెలియపరిచి నిన్న సుప్రీంకోర్టులో మా వర్గీకరణను సాధించుకున్నాం. అదేవిధంగా ఈరోజు కొత్తూరు రామకోటయ్య నగర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు ఘనంగా మేము పండుగ జరుపుకుంటున్నాం. మాదిగ సోదరులు, మాదిగలు అందరూ, మాదిగలు ఉపకులాలు అందరం కూడా. అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆయన నిన్న చెప్పారు, వర్గీకరణకి మేము సానుకూలంగా ఉన్నాం, మేము ఉద్యోగ అవకాశాలు ముందు జీవోని రిలీజ్ చేశాం, అది కూడా ఇప్పుడు మళ్ళా మేము మరలా అది వెనక్కి తీసుకొని దాన్ని ఉద్యోగ వర్గీకరణని దాంట్లో పొందుపరుస్తామని చెప్పేసి ఆయన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు డిఎస్సి మీద సంతకం పెట్టున్నారు. ఆయన కూడా దాని సంతకం పెట్టి అమలు పరిచే క్రమంలో మాదిగలి వర్గీకరణను దాంట్లో కూడా కొనసాగించాలని చెప్పేసి మన ఎంఆర్పిఎస్ తరఫున గౌరవనీయులైన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా
ఈ పోరాటానికి నిన్నటి రోజున సుప్రీంకోర్టులో మన యొక్క ఫలితాలు వెలువడ్డాయి. అంటే బైఫర్కేషన్, ఎస్సీలకి ఎస్టీలకి జనాభా ప్రాతిపదికన వర్గీకరణ చేయాలి అనేటువంటిది చేయడం చాలా సంతోషం. ఎందుకనంటే ఎన్నో సంవత్సరాలుగా పోరాటం కొనసాగుతూనే ఉంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. కానీ ఫలితాలు లేకుండా ఎంతోమంది అసువులు బాసారు ఈ ఉద్యమంలో. అదో జోహార్ ఉద్యమంలో అసువులు బాసినటువంటి మాదిగ సోదరులకు, అమరవీరులకు జోహార్.
అమరవీరులకి జోహార్.
ప్రతి ఒక్కరు జోహార్ అమరవీరులకు.
జోహార్ అమరవీరులకు. నిజంగా ఎందరో త్యాగ ఫలితంగా ఈరోజు మనము ఈరోజు సాధించుకున్నాం. దీనికి మోడీ గారు, అమిత్ షా గారు, చంద్రబాబు నాయుడు గారు, అందరూ కూడా ముఖ్యమైన నాయకులు, అందరూ కూడా మన సోదరులు అందరూ కూడా సహృదయంతో ఆలోచించి నిన్న కోర్టులో తీర్పు రావటం చాలా సంతోషించదగ్గ విషయం. ఈరోజు మనమంతా కూడా పండుగ చేసుకుంటున్నాం.